జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.
ఈరోజు భారత్ మాతకి జై. ఈరోజు ఈ అటవీ ప్రాంతంలో రాజవొమ్మంగి మండలంలో ఒక గ్రామం, గ్రామం పేరు చెప్పం, ఎందుకంటే మిగిలింది ఒకటే కుటుంబం ఆ ఊర్లో. క్రైస్తవులుగా మారిపోగా హిందువుగా ఇది నా దేశం, ఇది నా ధర్మం అంటూ మిగిలిన ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి ఎంతో కొంత మనం సహాయం అంటే ఏ సహాయం కాదండి, మీరు మేము బంధువులం, మీకు ఏదన్నా కొంత మాట సహాయం అన్నా లేకపోతే ఏ సహాయం అన్నా మీకు ఏమైనా కష్టం వచ్చినా మమ్మల్ని సంప్రదించండి, మేము మీ తోబుట్టువులు మేము ఉన్నామని చెప్పడానికి ఒక గ్రామం వెళ్తున్నాం. ఆ గ్రామంలో అందరూ ఎస్సీలందరూ క్రైస్తవులుగా మారిపోయారు. కానీ వీరి కుటుంబం ఒకటే ఇలా మిగిలింది. అది మా సుబ్రహ్మణ్యం గారి ద్వారా తెలిసింది. తెలిస్తే సుబ్రహ్మణ్యం గారే వాళ్ళని పరిచయం చేయడానికి, వాళ్ళతో మాట్లాడడానికి తీసుకెళ్తున్నారు. ఇది తీసుకెళ్ళి అయిన తర్వాత ఆ విషయాలన్నీ మీకు తెలియజేస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదే ఏలేశ్వరం నర్సీపట్నం రోడ్లో తగిలే బొర్నగూడెం. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో గుడి ఉంటుందో లేదో తెలియదు కానీ ఇలాంటి విదేశీ మతాన్ని డెవలప్ చేసే చర్చిలు మాత్రం కంపల్సరీ 2-3 ఉంటాయి. 10 ఇళ్ళకి ఒక చర్చి కింద ఇక్కడ ఉంటుంటుంది. ఇదే బొర్నగూడెం. ఈ బొర్నగూడెం ఇది రాజవొమ్మంగి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఊరు ఎంటర్ అవ్వాం కానీ ఒక దేవాలయం కనపడలేదు. ఒక దేవాలయం కనపడలేదు ఊరు ఎంటర్ అయ్యాం కానీ. అన్నీ
ఊళ్ళందరికీ ఇచ్చినాడు దేవాలయాలు ఎక్కడ ఉంటాయి?
ఫస్ట్ చర్చిని, తర్వాత ఏమో ఇల్లులు, అంతే. ఇది మన పరిస్థితి. మన పెద్దలు రాజకీయ నాయకులు, మా పెద్దలు అంటే మన పెద్దలు అంటే ఇంకా ఎంత దరిద్రులు అర్థం చేసుకోవడమే, తిట్టకూడదు అంతే. ఇంకెళ్ళనే మన పెద్దలు అలాగే వదిలేశారు. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం దేశాన్ని ధర్మాన్ని నాశనం చేసేశారు. ఇదే బొర్నగూడెం స్కూలు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. అది స్కూలు, ఇది స్కూలు, అది హాస్టల్ అనుకుంటా ఫస్ట్ వచ్చింది. ఇది వసతి గృహం, ఇది హాస్టల్. అది బొర్నగూడెం నుంచి దాటి అలా రాజవొమ్మంగి దారిలో వెళ్తున్నాం. అలా ఏదో రోడ్డు వేస్తున్నారు.
బోర్డు పెట్టుకున్నారండి.
అదే ఏదో హిందూ సంఘం అని ఉంది కదా, ఇప్పుడు Christian సంఘం ఎలాగుంది, అలాగే హిందూ సంఘం వచ్చారు.
ఈ 70,000 రూపాయలు అయిపోవాలి తెలుసు, మన ఊళ్ళో తెలుసండి.
హ్మ్. హ్మ్.
అయితే ఆ డబ్బులు కూడా లేవండి. కాకినాడ మా ఒంటిమామిడి జంక్షన్ ఉన్నదండి, గాంధీ పార్క్ దగ్గర సాయిరామ్ హాస్పిటల్ అండి.
హ్మ్.
ఆయన ఒక 70,000 రూపాయలు అయితే కానీ పిల్లోడికి తెలియదు కదా, పిల్లోడు ఒకడండి.
హ్మ్. హుహు.
ప్రార్థన పెళ్లి చేసి అమ్మేసి పెళ్లి చేసేవాడి, రాయమండ్రి ఉండేవాడు అండి.
ఆహా!
అమ్మేసి వస్తే అక్కడ ప్రార్థన అసలు డబ్బులు లేవండి. మేము దేవుడికి ప్రార్థన చేస్తున్నామండి.
హ్మ్.
ఏ దేవుడైతే ఆ టైంకండి.
హ్మ్. హ్మ్.